కూటమి ప్రభుత్వం పీపీపీ విధానంతో మెడికల్ కళాశాలలను ప్రైవేటీకరించిన ప్రతిభావంతులైన పేద విద్యార్థులకు వైద్య విద్య అందకుండా చేస్తున్నారని కళ్యాణదుర్గం వైసీపీ సమన్వయకర్త తలారి రంగయ్య ఆరోపించారు. వైసీపీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని నిర్వహించామని, ప్రజలు సంతకాలు చేసి మద్దతు తెలిపారని అన్నారు. బుధవారం వైసీపీ కార్యాలయం నుండి గాంధీ సర్కిల్, అంబేద్కర్ సర్కిల్ మీదుగా భారీ ర్యాలీ నిర్వహించి ఆర్డీఓ వసంతబాబుకు వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణకు ప్రజా ఉద్యమంగా నిర్వహిస్తున్నాము అని, ప్రజలు అధిక సంఖ్యలో మద్దతు తెలుపుతున్నారని అన్నారు. వైసీపీ నేతలు ఉమామహేశ్వర నాయుడు, దొడ్డగట్ట నారాయణ, సుధీర్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా మనము మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ఏదైతే ఉందో అది ప్రజలకు వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఈ ప్రభుత్వ విధానాలను ఖండిస్తూ, వ్యతిరేకిస్తూ ప్రజలకు ఇచ్చిన పిలుపు మేరకు జగనన్న పిలుపుని అందుకొని కళ్యాణదుర్గం వ్యాప్తంగా, నియోజకవర్గం వ్యాప్తంగా ఇంతమంది వచ్చి ఉన్నారు. వాళ్ళకందరికీ కూడా, నాయకులకు అలాగే ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా నేను మొక్కుబడి చెల్లిస్తున్నాను. ఎందుకంటే ఈ పరిస్థితిని వాళ్ళు అర్థం చేసుకొని రచ్చబండలు నిర్వహించి వేలాదిగా కోటి సంతకాల్లో భాగమవుతున్నారు. అది కోటి సంతకాలంటే కోటి చేతులు, అలాగే కోటి కుటుంబాలు, అలాగే కోటి గొంతుకలు ఏకమై ఈ ప్రభుత్వ విధానాలని వ్యతిరేకిస్తున్నాం. కారణం ఏంటంటే దేశంలోనే కాదు ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 99 పైసలకి ఒక ఎకరా ఇస్తున్న దౌర్భాగ్యమైన ప్రభుత్వం ఇది. 99 పైసలు మీకు 10 రోజులు టైం ఇచ్చినా కూడా ఎవరైనా 99 పైసలు తీసుకురాగలరా? చలామణిలో లేని కరెన్సీకి ఎకరాలు ఎకరాలు అమ్ముతున్నారంటే ఏం చేసుకుంటారో చేసుకోండి అని వాళ్ళు మనల్ని ఎదిరిస్తూ ఉన్నారు, మనల్ని రెచ్చగొడుతూ ఉన్నారు. అంతేకాకుండా 100 రూపాయలకు ఎకరాలు ఇచ్చి సోలార్ తెస్తున్నారు. ఇవన్నీ కూడా ఏం చెప్తున్నారంటే ప్రజలకు మేలు జరుగుతాయని చెప్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలకు కీడు జరిగేటివే. కళ్యాణదుర్గంలో నియోజకవర్గంలో చూస్తే మంత్రులు వచ్చి చెప్తున్నారు, ఎమ్మెల్యే గారు ప్రభుత్వ డబ్బులు కాదు సొంత డబ్బులు ఖర్చు పెడుతున్నారని. నిన్న కాక మొన్న వచ్చిన లోకేష్ గారు కూడా ఏం చెప్పారు, సొంత డబ్బులతో బీటీపీ ప్రాజెక్ట్ కడతామని చెప్తున్నారు. బీటీపీ ప్రాజెక్ట్ ఆల్రెడీ కట్టి ఉంది, అది దాన్ని ప్రారంభోత్సవం చేయడం ఏంటి, దాన్ని మళ్ళీ శంకుస్థాపన చేయడం ఏంటి, రెండు ఎలా జరుగుతాయి? ఆల్రెడీ మనం అడుగుతున్నది ఏంటంటే బీటీపీ ప్రాజెక్టుకి 114 చెరువులు నింపడానికి కాలువలు తవ్వమని అడుగుతున్నాము. కనీస అవగాహన లేకుండా నాయకులు మాట్లాడుతున్నారు, వచ్చిన వాళ్ళతో మాట్లాడిస్తున్నారు. అంతేకాకుండా సొంత డబ్బులు అనేది ఎక్కడా లేదు ఈ ప్రాంతంలో. అంతా కూడా ప్రజలు ఎవరైతే ఉన్నారో సాయంత్రం పూట తీసుకుంటున్న బాటిల్ మీద 20 రూపాయలు 30 రూపాయలు ప్రజల సొంత డబ్బులను ఎమ్మెల్యే తీసుకుంటున్నాడని తెలియజేస్తూ ఉన్నా. ఒకవేళ అదే నిజం కాదనుకుంటే ఆ బెల్ట్ షాపులను ఆయన మూసేయాలి. ఒక పత్రికా విలేకరుల సమావేశం పెట్టి నాకు ఆ 20 రూపాయలు 30 రూపాయలు బాటిల్ మీద వసూలు చేస్తున్నారు కదా, దానికి తనకు సంబంధం లేదని చెప్పాలి. ఇంతవరకు ఒక్కసారైనా ఆ మాట చెప్పి ఉన్నాడా? కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఏ గ్రామంలో అయినా కూడా బెల్ట్ షాప్ లేని పరిస్థితి ఉందా? ఇదంతా మీరు గుర్తు పెట్టుకోవాలా. అంతేకాకుండా 5 కళ్ళు ఏటకళ్ళు పెద్ద కొండను కూడా వాళ్ళు ఏమాత్రం పర్మిషన్లు లేకుండా తవ్వుతూ ఉన్నారు. పెద్ద ఎత్తున బ్లాస్టింగ్ జరుగుతూ ఉంది. ప్రజల వీటినన్నింటినీ కూడా రక్షించుకోవాలా, లేకపోతే పేదలకి చాలా నష్టం జరుగుతుంది. ఎంత డబ్బున్నా కానీ కూడా పర్యావరణం దెబ్బతిన్న తర్వాత, కొండలు పిండైపోయిన తర్వాత, నదుల్లో ఇసుకలు పోయిన తర్వాత, మట్టి పోయిన తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు? కంబదూరు మండలంలో కూడా పెద్ద ఎత్తున ఈ దోపిడీ జరుగుతుంది. ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, అలాగే మట్టి దోపిడీ ద్వారా సంపద తెలుగుదేశం పార్టీ నాయకులకి, ముఖ్యంగా ఎమ్మెల్యేకి ముట్ట చెప్తున్నారని నేను ఆరోపిస్తున్నాను. నా ఆరోపణలను వాళ్ళు వ్యతిరేకించగలిగితే, ఖండించగలిగితే వాళ్ళు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి పేదల సొమ్ము మేము తినట్లేదని చెప్పాలా? పేదల సొమ్ము మీరు తింటూ అక్కడక్కడ ఒక విగ్రహాలు పెడుతున్నారు, మీ పాపం కడుక్కోవడానికే విగ్రహాలు పెడుతున్నారని నేను ఆరోపిస్తున్నాను. లేకపోతే ఎప్పుడూ లేని పరిస్థితుల్లో ఇంత విగ్రహారాధన ఈ ప్రాంతంలో ప్రోత్సహించాల్సిన అవసరం ఏముంది? అంతేకాకుండా పేదవాడు ఎంత కష్టం చేసుకుని కూలివాడు, రిక్షావాడు, అలాగే ఆటోలు నడుపుకునే వాళ్ళు, ట్రక్కులు నడుపుకునే వాళ్ళు, పొలాల పనులు చేసుకునే వాళ్ళు, మీరు చెప్పినట్టుగానే నాణ్యమైన మద్యానికి పోతే మీరు 20 రూపాయలు 30 రూపాయలు వసూలు చేస్తున్నారు ఎక్స్ట్రా అంటే అది పవన్ కళ్యాణ్ పెట్టిన ధరనా, చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ధరనా, లేదా సురేంద్రబాబు గారు పెట్టిన ధరనో మీరు చెప్పాలని నేను తెలియజేస్తున్నాను. మెడికల్ కాలేజీల విషయానికి వస్తే ఎక్కడ కూడా జిల్లాలో ప్రతి జిల్లాకు ఒక్క మెడికల్ కాలేజ్ ఉండాలనే ఉద్దేశంతో జగనన్న 17 మెడికల్ కాలేజీలు తీసుకొచ్చాడు. అనంతపూర్లో మెడికల్ కాలేజ్ ఉంది కాబట్టి హిందూపురము ఆ సత్యసాయి జిల్లాకు మెడికల్ కాలేజ్ లేదనే ఉద్దేశంతో మనకి పెనుగొండలో మెడికల్ కాలేజ్ తీసుకురావడం జరిగింది. పక్కనున్న కర్నూలులో మెడికల్ కాలేజ్ ఉంది, నంద్యాలలో మెడికల్ కాలేజ్ లేదని జగనన్న మెడికల్ కాలేజ్ తీసుకురావాల్సి వచ్చింది. అంతేకాకుండా ఈ ప్రైవేట్ పరం అయితే ఏమైపోతుందంటే మన పిల్లలు ఎవరు కూడా ఎంత సావుకారులు ఉన్నారు, ఎన్ని పొలాలు ఉన్నాయి ఇక్కడ, పెద్ద సావుకారులు ఎవరు లేరు ఇక్కడ, పెద్ద గొంజికారులు ఎవరు లేరు, చాలా కష్టపడే వర్గాలే ఉన్నాయి ఇక్కడ. ఒక్కరో ఇద్దరో తప్ప మిగతా వాళ్ళందరూ కూడా మెడికల్ కాలేజీలో సీట్లు కొనాలంటే 2 కోట్ల నుంచి 3 కోట్లు ఖర్చు అవుతుంది. 7,000 8,000 మెడికల్ సీట్లు అందుబాటులోకి వస్తుంటే వాటిని వద్దని రాసిన దుర్మార్గ ప్రభుత్వం ఇది. అంతేకాకుండా ఎప్పుడైతే పేదలు ఎవరైనా సరే డబ్బుండి వాళ్ళు డాక్టర్లు అయితే మళ్ళీ పెద్ద ఎత్తున వసూలు చేస్తారు. అందువల్ల ప్రభుత్వమే మెడికల్ కాలేజీలు నిర్వహించాలని గట్టిగా కోరుతున్నాము. అంతేకాకుండా ఇప్పటికే ప్రభుత్వం ఎన్నిక తగ్గినట్టుగా నాకు అనిపిస్తుంది. మనం ఖచ్చితంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఉద్యమంలో ప్రజలు ఎవరైతే పాల్గొంటున్నారో ప్రైవేటుకు వ్యతిరేకంగా చేస్తే ఖచ్చితంగా ఆగిపోతాయని కూడా తెలియజేస్తున్నాం. Thank you.